వైసీపీ ఓటమి పాలైన తర్వాత ఆ పార్టీకి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది గుడ్ బై చెబుతారు అని ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో రాజ్యసభలో తనకున్న బలం లేదంటే తనకే ఎక్కువ బలం ఉంది అని చెప్పుకుంటున్న టైంలో ఒక్కసారిగా రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయడం మొదలుపెట్టారు. మోపిదేవి వెంకటరమణతో మొదలైంది, తర్వాత బీద మస్తాన్రావు, తర్వాత ఆర్ కృష్ణయ్య, వరుసగా ముగ్గురు రాజీనామా చేశారు వైసీపీకి సంబంధించి. ఈ ముగ్గురు రాజీనామాతో ఇప్పుడు ఇది ఓకే, వాళ్ళిద్దరూ ఆల్రెడీ మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు టీడీపీలో జాయిన్ అవుతారు అనే ప్రచారం జరుగుతోంది. కృష్ణయ్య బీజేపీలోకి వెళ్తారు అనేది ఇంకా ఎవరైతే క్లారిటీ ఇవ్వలేదు, అఫీషియల్గా చేరలేదు. కానీ ఈ మూడు పదవులు ఎవరికి కేటాయిస్తారు, తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగానే వీళ్లతోనే రాజీనామా చేయించిందా అనేది. అయితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఈ మూడు పదవుల్లో రెండింటిని టీడీపీకి సంబంధించిన వ్యక్తులకి, ఒకటి జనసేనకు సంబంధించిన వ్యక్తికి ఇస్తారు అనే ప్రచారం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నుంచి మొన్న గుంటూరు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి తర్వాత ఇప్పుడు గుంటూరు ఎంపీ స్థానానికి దూరమైన గల్లా జయదేవ్కి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉంది ఒక స్థానం అనేది. అలాగా ఇక Janasena నుంచి నాగబాబుకి ఇచ్చే అవకాశం ఉంది అనేది తెలుగుదేశం పార్టీ నుంచి. అలాగే అశోక్ గజపతి రాజుకి, ఆయన మాజీ కేంద్ర మంత్రి, మంత్రిగా కూడా పనిచేశారు, ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని. అంటే మొత్తం ఈ మూడింటికి కూడా ఈ ముగ్గురికి, ఎందుకంటే వీళ్ళని రాజ్యసభకు పంపిస్తేనే, ఎందుకంటే జనసేనకి మొదటి నుంచి ఇచ్చిన హామీ, నాగబాబు గారు చాలా యాక్టివ్గా ఉన్న నేపథ్యంలో మొదటి నుంచి పార్టీ కార్యకలాపాలకు సంబంధించి, పార్టీలో చేరికలకు సంబంధించి, లేదంటే ఈ కూటమికి సంబంధించి ఇప్పుడు ఆయన కాస్తంత పార్టీ యాక్టివిటీస్ దూరంగానే ఉన్నారు. మళ్ళీ ఆయనకి రాజ్యసభ ఇచ్చి సత్కరిస్తారు. మొన్నటి వరకు చిరంజీవికి ఇస్తారు అనేది, కాకపోతే ఆయన ఇక రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదు అని చెప్పిన నేపథ్యంలో ఒక పదవి అయితే నాగబాబుకి ఇచ్చి మిగిలిన రెండు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జయదేవికి, అశోక్ గజపతి రాజుకి ఇచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఖరారైంది. అఫీషియల్ ప్రకటన మాత్రమే ఇక ప్రకటించాల్సిన అవసరం ఉంది అని తెలుస్తోంది.